ఇక దునియాలో జరిగే ఏ ముచ్చటైనా బరాబర్ చెప్తందుకు మీ నర్సన్న సిద్ధంగా ఉన్నాడు. మరి అందరు తయారుగా ఉన్నట్టేనా? చలో ఇక పోదాం పరి వార్తలకు. ఏహని ఎంకటి ఎంకటి ఆడునవే అంటే నీ ఎంబటే ఉంది కుంపటి అన్నట్టు ఏంది ఒకటే మీరు మా సారంటే పడుతురు అని ఈ పాడ ఈ పోను ఇంత తెగుతుండోలా భూమికి. అబ్బో చిన్న సన్న కోపం లేదు అన్నకు. ఒకసారి చూడు ఏమనుకొస్తుండో అన్న. తప్పు జరిగింది కానీ తప్పును మాట మాటకు చూపించి మా కేసీరావు గుండెను పిండకుర్రి. ప్రాజెక్టు ఏమన్నా పతులా అయితే గోడ మెత్తులు మెత్తుర్రి, అంతేగాని దాన్ని భూతద్దంలా చూపించి మా కేసీరావు మీద నిందలు మోపకూర్రి అని అంటుండులా గీ కారు లీడరు. ఇగో ఇనురి ఏమనుకొస్తుండో.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి వచ్చింది. వచ్చిన సందర్భంలో మీరు ఏం చేయాలి? సరే, తప్పిదం జరిగిందా, లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఆ విధంగా జరిగిందా, లేదా డిజైనింగే తప్పున్నదా, అవన్నీ మీరు విచారించండి. నేను ఎవరు వద్దంటలేము, చేయవలసింది కూడా. నిజంగా కూడా తప్పు ఎక్కడ జరిగింది, what went wrong, ఏం తప్పు జరిగింది అని తెలుసుకోకపోతే అదొక పెద్ద తప్పు. తప్పనిసరిగా విచారించుదాం, మీరు విచారించండి, ప్రభుత్వం మీ చేతులు కూడా విచారించండి. కానీ విచారణ వచ్చి రిపోర్ట్ వచ్చేంత వరకు దీన్ని ముట్టుకోము అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను మీకు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఫిబ్రవరి, March, April, May, June పదిహేను అయిపోయిందంటే జూలైలో మళ్ళీ ఫ్లడ్స్ వస్తాయి. ఆ ఫ్లడ్స్ వచ్చే వరకు మీరు అట్లీస్ట్ సేఫ్ జోన్కైనా ఈ తప్పిదం ఏదైతే జరిగిందో దాన్ని సేఫ్ జోన్ పట్టకపోండి. ఒకటే సంవత్సరం రెండు సంవత్సరాల లోపల దాన్ని కంప్లీట్ అయితే నేను అనుకోలేదు. దాన్ని మొత్తం ఇన్వెస్టిగేషన్ కావాల్సిందే. కానీ అట్లీస్ట్ జరిగిన తప్పిదాన్ని సేఫ్ జోన్ వరకు, దాని మరమ్మతులు సేఫ్ జోన్ వరకు చేయాలంటే ఒక కాపర్ డ్యామ్ కట్టాలి, దాని మీద ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి. మళ్ళీ రేపు బాగా ఫ్లడ్లు వచ్చింది అనుకోండి, ఇప్పుడు జరిగిన నష్టం జరుగుతుంది, ఇంకా మంచిగున్న స్ట్రక్చర్స్ కూడా నష్టం జరగవచ్చు. దాదాపు వందల సంఖ్యలో ఉన్నాయి, మిగతా పిల్లలు కూడా నష్టం జరగవచ్చు ఈ ఈ ఈ కారణంతో. కాబట్టి ఏం తప్పిదం జరిగింది అనేది పూర్తి విచారణ జరిగేంత వరకు వెంటనే ఇమ్మీడియట్గా వచ్చే వర్షాకాలం ఏంటంటే ఇప్పుడు ఫిబ్రవరి, March, April, May, June నాలుగు నెలలలో కూడా పెద్ద ఫ్లడ్ వస్తుంది గోదావరిలో. మరి వచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ప్రభుత్వ సొమ్ముతో కట్టింది.
ఇక వినోదన ముచ్చట ఎట్లా ఉందంటే, విరిగిన ఇనుమును కొరివిలో కాల్చి అతికినట్టు ప్రాజెక్టుల పేర కేసీరావు మీద విరిగిపోయిన జనాల మనసు కాంగ్రెస్ వాళ్ళు అతికియలేరా అన్నట్టుగా మాట్లాడుతున్నాడనులా వినోదన్న ఇచ్చంతరంగా. గీ డాక్టర్లాట సకంగా దవాఖానకు రారాట. ఇక గీ డాక్టర్లాట పాడైపోను పేదోళ్ళను పట్టించుకోరాట. ఇక మరి గీ డాక్టర్లాట ఉలకరాట పలకరాట, ఫోన్లు చేసినా కానీ సడిలేట సప్పు లేదట. ఆ ఇక ఒక్క మాట చెప్పాలంటే మంది పానాలకు గండమయ్యారట గీ డాక్టర్లు. ఓ గిది ఎక్కడి ముచ్చట, డాక్టర్లు అంటే పానాలను కాపాడేటోళ్ళు అంటారు కానీ గిదేంది ఇలా నర్సన్న గిట్ట చెప్తున్నావు అనుకుంటారు కదా. మరి చూడు ఈ ఉదాహరణ గట్టినే ఉంది.
పాలకుర్తి డాక్టర్ల జీతము పిట్టలు మేస్తున్నాయటనుల్లా. అగో గందుకే సర్కారు దవాఖానకు వచ్చి మందులు గోళీలు ఇచ్చి జనాలకు సేవ చేస్తందుకు వాళ్లకు కాళ్ళు ఆడతలేవాట, చేతులు వస్తలేవాట నుల్లా. పాపం నిండు గర్భిణీలు ప్రసవం కోసము సర్కారు దవాఖానకు వచ్చి ఎట్లా గోస తిరుగుతున్నారో చూడురి.
ఏమైంది, డాక్టర్ లేరా ఈడ? డాక్టర్ లేరా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఒలిమిడి నుంచా? ఆ?
ఇన్నారుల్లా జనగామ జిల్లా పాలకుర్తి సర్కారు డాక్టర్ సక్కదనం ఎంత ముదుగుందో. కాన్పుల కోసం వచ్చి మాకు నొప్పులు వస్తున్నాయని డాక్టర్లకు ఫోన్ల మీద ఫోన్లు చేసిన ఉలుకు లేదాట పలుకు లేదాట నుల్లా. ఇలా అంతగానం పాడువాడా. అయినా ఎందుకు స్పందిస్తారులే, తమాషగా ప్రైవేటు దవాఖాన్లు పెట్టుకొని పైసలు మూట కట్టుకుంటున్నారట ఈ శుద్ధపూస డాక్టర్లు. ఇక ఓ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసయ్యో ఎడ ఉన్నవయ్యో, జర్ర గీలను ఒక కంట కనిపెట్టి మరి ఏం చర్య తీసుకుంటావో తీసుకో సారు, నీకు పుణ్యం ఉంటుంది. హా, పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని చెప్పుకున్నాం. మరి ఆ పువ్వు ఒకే రకమైన వాసన ఉందా లేకపోతే ఇంకా అనేక రకాల వాసన కలిగి ఉందా అంటే మరి ఏమన్నా పిడదాన గిట్ట పోతుందా, మరి ఎట్లా ఏంది ఏం కదా. బుడ్డ పోరగాళ్ళకు చిన్నప్పుడే మనం పునాది ఎట్లా వేయాలి, ఎట్లా పెంచాలి, ఏంది ఏం కదా అని ఆలోచన చేస్తుంటాం. కానీ ఈ పిల్లగాడు అమ్మో కొత్త రకం ఐడియా తీసుకొని వచ్చిండు. ఒకసారి ఇంటే మనకు కూడా అర్థమైంది, బుడ్డ పొరగాళ్ళు కూడా తావన పడతారు. బుడ్డ పొరగాళ్లకు చిన్నప్పుడే మెదడుకు మీద పెడితే పెద్దగా అయినాక మంచి బుద్ధిమంతులు అవుతారు. క్రమశిక్షణ కళా నైపుణ్యంలో ఆరితేరుతారని సామాన్య జనాల మేలుగోరి తన వంతు కళా సాయాన్ని అందిస్తందుకు ముందుకు వచ్చిండులా గీ తమ్ముడు. ఏం చెప్తుండో ఇందా పారి.
రీసెంట్గానే నేను ఒక చిల్డ్రన్స్ మైండ్ పవర్ ఇంప్రూవ్మెంట్ కోసం ఒక ఆర్ట్ బుక్ డిజైన్ చేశాను. అది మన ex Telangana educational minister Sabitha Indra Reddy గారు ఈ బుక్ను ఓపెన్ చేశారు. ఈ బుక్ని ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో ఇలా ఈ బుక్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనం పొందుపరిచిన ఆర్ట్ వర్క్స్ అని ఇక్కడ కంటెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ తీసుకుంటే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్, తర్వాత పేజీలో రంగులు ఎలా వేయాలి, కలరింగ్స్ ఎలా వేయాలి, మ్యాథమెటిక్స్ తోటి రంగులు ఎలా వేయాలని ఇవ్వటం జరిగింది. జూ పార్క్, నెక్స్ట్ అదేవిధంగా నెంబర్స్ వారీగా రంగులు ఎలా వేయాలి, తర్వాత డాట్స్ కలుపుకుంటూ డ్రాయింగ్స్ ఎలా గీయాలి, మహాత్మా గాంధీ బస్ స్టాండ్, తర్వాత సేమ్ అదేవిధంగా నెంబర్స్ వారీగా డ్రాయింగ్ ఎలా వేయాలి, కలరింగ్ ఎలా వేయాలి. హుస్సేన్ సాగర్ తీసుకుంటే పైన ఇచ్చిన పర్సన్ని హుస్సేన్ సాగర్లో కనిపెట్టాలన్నమాట. రామోజీ ఫిలిం సిటీ, ఇలా హైదరాబాద్లో ప్రసిద్ధిగాంచిన అన్ని ప్లేసెస్ ఇందులో ఇవ్వడం జరిగింది. అలాగే గోల్కొండ ఫోర్ట్. సో ఇవన్నీ చూడటం వల్ల ఒక చిల్డ్రన్స్ మైండ్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది విలేజెస్లో ఉన్న పీపుల్స్కి. అందువల్ల ఈ బుక్ డిజైన్ చేయడం జరిగింది. సైబర్ టవర్స్, అదేవిధంగా.
మన హైదరాబాద్లో ప్రసిద్ధిగాంచిన చార్మినార్, తర్వాత తీసుకుంటే ఇప్పుడు కొత్తగా హైదరాబాదులో కట్టిన తెలంగాణ సెక్రటరియేట్, ఇవన్నీ ఇందులో పొందుపరచడం జరిగింది ఆర్ట్ రూపంలో. చివరిగా చూసుకుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. అదేవిధంగా లాస్ట్లో కొంతమందిని ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ ఏ పేజీలో ఉన్నారో ఫైండ్ చేయాలి. ఇలా చూడటం వల్ల ఆ బుక్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఆ ఎట్టుందుల్లా ఈ తమ్మిని తట్టి లేపే చిట్టి ఐడియా. ఇక గిసవంటి కళలకు జీవం పోసి ముందుకు తీసుకొస్తాడట కానీ పైకం లేక పరిశాన్ చేస్తున్నాడనుల్లా పాపం. ఎవరైనా కళా పోషకులు దొరికి ఆర్థిక సాయం చేస్తే ప్రజలకు ఉపయోగపడే పనికి నేను సిద్ధంగా ఉన్నా అని అనుకొస్తుండుల్లా ఈ బుద్ధిగల కళల పనిమంతుడు. ప్రేమించుకుందాంరా, నిన్నే పెళ్ళాడతా, పెళ్లి చేసుకుందాం రా అంటే ఇగో పెళ్లి కాడు పోయినాక దండలు మార్చుకుంటప్పుడు పిల్ల మాత్రం మా చిన్న సన్న పని చేయలేదు రా పాపం. పిల్లగాని ఇజ్జత్ తీసింది ఈ పిల్ల పాడువాడ. చూడు ఏం జరిగిందో. ఇక ఈ కాలంలో పిల్లలు పెళ్లి చూపులు కాకముందుకే నువ్వు నేను కలిసి ఉంటేనే నాకెంతో ఇష్టం, నువ్వు నేను మనమైతేనే ఇంకెంతో ఇష్టం, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, నువ్వక్కడుండి నేనిక్కడుంటే ఎంతో విలవిల, నువ్వక్కడుండి నేనిక్కడుంటే ప్రాణం కలకల, నువ్వు లేక నేను లేను ఓ ప్రియా, నువ్వే నువ్వే అంటూ నా ప్రాణం పదే పదే పిలిచే ఈ గానం. ఇగో గిసవంటి పాటలతోటి తీరొక ఆటలతోటి ఒక్కటయ్యే జంటలో చూసినాం. కానీ పెళ్లి దాకా పోయి దండలు మార్చుకునేటప్పుడే ఉల్టా పల్టా అయిందుల్లా కథ. ఆ ఇక చూడు ఎట్లా ఉందో. ఇక పిల్లగారి మనసు గాయపరిచిన ఈ పిల్ల మీద నెటిజన్లు తీరొక్క తీరుగా కామెంట్ పెడుతున్నారనుల్లా సోషల్ మీడియాలో. మొగోళ్ళ సంగపోళ్ళు ఊకుంటారా మరి? పాపం పిల్లగారి మనసు సితుక్కు అందటనుల్లా. అది ఉన్నావే నీ అక్క దెబ్బ దెబ్బ తయారు కాషా నీ ఏముంది ఒకటే సింగారించుకుంటున్నావు, ఏదో వాడు చుట్టుకొని దెబ్బ దెబ్బరా పోదామని అనుకునేటోళ్ళు. ఆ ఒక్కసారి బండి ఎక్కిపోతాప్పుడు కథ ఎట్ట పుట్టదో ఎరికేనా మీకు? తొందర తొందర మీద పడి ఆ తెర్లు చేసుకోకూరి. ఒక్కసారి వీడియో చూడు. మా అత్తగారు పండుగ చేస్తుర్రు, దెబ్బ దెబ్బ పోవాలి. మా అక్క వాళ్ళు దావత్ చేస్తుర్రు, ఎల్లెం పోవాలి. మా అమ్మమ్మ ఇంటికాడ పెద్ద జాతర జరుగుతుంది, పోవాలి జల్దీ పోవాలి అని ఆరాటం చేసుకుంటా వెనక ముందు చూడకుండా ఉరికురికి బండి ఎక్కి పిల్లారు మేళము కుక్కి కుక్కి కూర్చొని ఫంక్షన్లో పోయే ఓ జనాలు ఒక్కసారి గిడి చూడుర్రి.
ఆ చూసిర్రా, వచ్చే వచ్చే పాయే పాయే అని అగడబడ్డట్టు బండి ఎక్కిపోయే జనాలు. ముఖ్యంగా ఓ ఆడోళ్ళు మీ చున్నీలు మీ చీర కొంగులు కానీ జర పద్రంగా పెట్టుకోరి, లేకపోతే ఇగో గిట్లా బండి గిర్రల పడి కాళ్ళు చేతులు ఇరిగిపోయే కాలం దాపురమవుతుంది. లో తస్మాత్ జాగ్రత్త పైలం సుమా. సరేనా మరి ఎట్టున్నాయి మన వార్తలు, ముద్దుకున్నాయా? రేపు కూడా గిదే అలకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి mana telangana tv.